సౌత్ ఆఫ్రికాకి ఐసీసీ ట్రోఫీ అనేది ఒక కల. అయితే సౌత్ ఆఫ్రికా జట్టు అంటే మనకి మంచి మంచి భారీ హిట్టర్లు, మంచి బౌలర్లు, ఆల్రౌండ్ ప్రదర్శనతో దుమ్మురేపే మ్యాచ్లు గుర్తొస్తాయి. కానీ వాళ్ళు 1998లోనే ట్రోఫీ కొట్టారు, ఏదో ఒకటి ఐసీసీ ట్రోఫీ. తర్వాత ఒక్క ట్రోఫీ కూడా రాలేదు అంటే అది నమ్మడానికి చాలా కష్టంగా ఉంటుంది, కానీ నమ్మలేని నిజం అని చెప్పచ్చు. కానీ ఈరోజు అంటే WTC final పోర్లో ఎయిడెన్ మార్క్రమ్ దుమ్ము దులిపేశాడు. సెంచరీతో ఇక సౌత్ ఆఫ్రికా జట్టుకి ఎందుకు ట్రోఫీ రాదు అని నిరూపించాడు. చోకర్స్గా ఉన్న పేరును ఛాంపియన్స్గా మార్చాడు. ఇక మ్యాన్ ఆఫ్ the match అవార్డును అందుకున్న తర్వాత ఎయిడెన్ మార్క్రమ్ చాలా విషయాలను పంచుకున్నాడు. ముఖ్యంగా భారత జట్టు గురించి అద్భుతమైన మాటలు చెప్పాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడంటే, నేను ఈరోజు ఏం జరిగిందో నమ్మలేకపోతున్నాను. అయితే మా ప్రదర్శన, మా కష్టం, మా ఒక కృషి, మా ఆలోచనలు, మా బ్రిలియన్స్, వీటన్నిటిని మించి ఒక శక్తి ఉంది. అదేంటి అంటే ఖచ్చితంగా అదృష్టం. ఎందుకనంటే ఇదే మ్యాచ్లో ఫస్ట్ ఇన్నింగ్స్లో నేను డక్అవుట్గా వెనుతిరిగాను. కానీ ఇప్పుడు అదే మ్యాచ్లో నేను సెకండ్ ఇన్నింగ్స్లో సెంచరీ కొట్టాను, జట్టును గెలిపించాను. ఇంతకన్నా నాకు కావాల్సింది ఏంటి? అయితే లార్డ్స్ వేదికగా ప్రతి మ్యాచ్ ప్రతి క్రికెటర్ నేర్చుకోవాల్సింది భారత జట్టు బ్యాటింగ్ అని చెప్పాలి. నిజానికి నాకు విరాట్ కోహ్లీ బ్యాటింగ్ అంటే చాలా ఇష్టం. అయితే ఇక లార్డ్స్ మైదానంలో చాలా అత్యద్భుతమైన ప్రదర్శన టీమిండియాదని చెప్పాలి. అయితే నాకు వాళ్ళు చాలా స్ఫూర్తిదాయకం అని కూడా నేను చెప్పగలను. అయితే విరాట్ కోహ్లీ కొన్ని కొన్ని షాట్స్ చాలా అద్భుతంగా ఆడతాడు. అయితే ఎన్నో సందర్భాలలో విరాట్ కోహ్లీ తన ఫామ్ కోల్పోయాడు. ఎంతోమంది, కొన్ని కోట్ల మంది ప్రేక్షకులు, అభిమానులు బాధపడ్డారు. ఇక తన మీద ఎటువంటి ట్రోలింగ్ వచ్చిందనేది నాకు తెలుసు. కానీ అతను సాధించిన గొప్ప గొప్ప విజయాలు వెనకాల ఎన్నో రకాల ఓటమి కష్టాలు ఉన్నాయి. బహుశా నాకు ఈరోజు అతని యొక్క ఇన్స్పిరేషన్ చాలా ఎక్కువగా పనిచేసింది. ఇక మా ఆట విషయంలోకి వచ్చినట్టయితే మేము సెకండ్ ఇన్నింగ్స్లో చాలా అద్భుతమైన టెంపో మెయింటైన్ చేయడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అయితే లార్డ్స్ అనే మైదానం ప్రతి ఒక్క టెస్ట్ క్రికెటర్ ఆడాలనుకుంటాడు. అయితే ఈరోజు ఫైనల్ ఇక్కడ ఆడడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది. సౌత్ ఆఫ్రికా ఆటగాళ్లే కాదు, ఈరోజు సౌత్ ఆఫ్రికాను గెలిపించింది అత్యద్భుతమైన సౌత్ ఆఫ్రికా ఫ్యాన్స్ అభిమానం అని చెప్పాలి. అయితే ఇక ఖచ్చితంగా ఈరోజు మేము ఫేస్ చేసిన బాల్స్ కానీ, అలాగే మేము స్కోర్ చేసిన పరుగులు కానీ మాకు చాలా కాన్ఫిడెన్స్ని ఇచ్చాయి. అసలు నేను ఏం మాట్లాడాలో నాకు అర్థం కావటం లేదు. అదృష్టం అనేది ఎంత బాగా మా ఒక జీవితాన్ని మార్చేసిందో నాకు అర్థమైంది. కానీ ఆ అదృష్టం మనకి అందాలి అంటే ఎంతో హార్డ్ వర్క్ ఉండాలి. టెంబా బావుమా ఈరోజు గాయం కారణంగా అసలు తను ఆడే పరిస్థితుల్లో లేడు. కానీ నేను చెప్పాను అన్న ఒకే ఒక దాంతో తను ఆఖరి వరకు ఉండి గెలిపించాడు. అయితే దాదాపుగా 2-3 ఏళ్లుగా తను మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్నాడు, ముందుకు నడిపిస్తున్నాడు. ఇంకా ఈరోజు అతన్ని నేను ఫీల్డ్ వదిలి వెళ్ళొద్దు అని రిక్వెస్ట్ చేశాను. నిజానికి తన ఇన్నింగ్స్ కూడా మాకు ఈరోజు చాలా కలిసి వచ్చాయి. చాలా అద్భుతమైన మ్యాచ్, మాటల్లో చెప్పలేను. నా కన్నీళ్ళే సమాధానం చెప్తున్నాయి. ఇంతకన్నా ఏం చెప్పాలి, ఇంతకు మించి ఏం చెప్పాలి? సౌత్ ఆఫ్రికాకు నేను ఎంతో రుణపడి ఉన్నాను. ముఖ్యంగా అభిమానులకి నేను ఎంత చెప్పినా తక్కువే అంటూ ఎమోషనల్ అయిపోయాడు ఎయిడెన్ మార్క్రమ్.